అందరికీ నమస్కారం. జనవరి పది శుక్రవారం ముక్కోటి ఏకాదశి. బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి, ఇక ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. పుష్యమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని అంటారు. సహజంగా మనకు ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయి. అన్ని ఏకాదశుల్లోకెల్లా ముక్కోటి ఏకాదశి చాలా ప్రత్యేకం. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సాధారణంగా ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అయితే ఈ ఏకాదశికి మాత్రం అత్యంత ఉన్నతమైన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు. కాబట్టి ఈ ఏకాదశి మహాశక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం పాటించి విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించి స్వామివారి నామస్మరణ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే అత్యంత శక్తివంతమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది వేస్తారో అలాంటి వారికి తరతరాలకు సంపద సంపాదిస్తూనే ఉంటారని, అంతేకాదు ఏడు తరాలకు సరిపడేంత సంపద పొందుతారని శాస్త్రం చెప్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి నియమనిష్టలను పాటించి బియ్యం డబ్బాలో ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో లేదా విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేస్తారో అలాంటి వారికి జన్మజన్మల దరిద్రాలు పోయి రాజయోగం పడుతుంది. జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు పోయి అన్ని రకాల సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలను అనుభవిస్తారు. అంతేకాదు, తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. తమ యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. సంతాన సౌభాగ్యానికి కూడా అర్హులు అవుతారు. సంతానం లేక బాధపడేవారు, ఆర్థిక కష్టాలతో ఇబ్బందులతో అధికంగా కష్టాల పాలవుతున్న వారు, తమ యొక్క దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు లేవు అని, అన్యోన్యత లేదు అని బాధపడుతున్న వారు కూడా ముక్కోటి ఏకాదశి రోజున చేసే పూజ వల్ల, పరిహారం వల్ల వాటి అన్నిటి నుండి, అన్ని రకాల సమస్యల నుండి బయటకు వచ్చి ఆర్థికంగా ఎలాంటి కష్టాలు లేకుండా సులభంగా సంపాదించే ఎన్నో రకాల మార్గాలను ఆ భగవంతుడు మనకి ఖచ్చితంగా సమర్పిస్తారు. అంటే మనకి ఖచ్చితంగా ఆ అదృష్టాన్ని కలిగిస్తారు. అంతేకాదు, మన యొక్క సంతోషానికి ఏ దుష్టశక్తి అడ్డు రాకుండా స్వామివారి అనుగ్రహంతో ఆ యొక్క దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి దైవానుగ్రహం అనేది పెరుగుతుంది.
ముక్కోటి ఏకాదశి రోజున సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి శ్రీ మహావిష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం పాటించిన వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైనా పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. స్వామివారికి పసుపు రంగు అన్నా, పసుపు రంగు వస్త్రాలు అన్నా, పసుపు రంగు బట్టలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి స్వామివారికి పసుపు రంగు బట్టలతో అలంకరించి మనం కూడా పసుపు రంగు వస్త్రాలను ధరించిన, పసుపు రంగు దుస్తులను దానం చేసిన, పసుపు రంగు అక్షతలతో అర్చించిన, పసుపు రంగు పూలను స్వామివారికి అలంకరించిన జన్మ జన్మల దరిద్రాలు, జాతకంలో ఉన్న అన్ని రకాల దోషాలు పోయి గ్రహాలన్నీ కూడా అనుకూలించి జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు, బాధలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఎవరైతే ఏకాదశి వ్రతం పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో అన్ని రకాల కష్టాలు తొలగిపోవడమే కాదు, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా రావు. ఈ ఉపవాస దీక్ష అనేది సాధారణంగా మనం అనుకుంటాం భక్తి కోసమే అని. సహజంగా దైవభక్తి కోసం కొద్దిగా కావచ్చు, కానీ మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవడానికి కూడా ఈ ఉపవాస దీక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉపవాసం అనేది మన శరీర ఆరోగ్యం కోసమే ఎక్కువగా ఉపయోగపడుతుంది. కనీసం పదిహేను రోజులకు ఒకసారి అయినా, వారానికి ఒకసారి అయినా ఉపవాస దీక్షను పాటిస్తే క్యాన్సర్ వంటి చెడు రోగాల బారి నుండి బయటపడే అవకాశం ఉంటుందని నిపుణులు కూడా చెప్తున్నారు. అంతేకాదు, ఉపవాసం వల్ల క్యాన్సర్ను ప్రేరేపించే చెడు బ్యాక్టీరియా అనేది ధ్వంసమయ్యి మలినం నుండి బయటకు వస్తాయి. కాబట్టి ఉపవాసం అనేది ప్రతి ఒక్క మనిషి శరీరానికి చాలా ముఖ్యమైనటువంటిది. ఇక ఈ ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవరైతే ఉపవాసాన్ని నియమ నిష్టలతో పాటిస్తారో, అంటే ఏకాదశి రోజున ఎవరూ కూడా ఉల్లి, వెల్లుల్లి వంటివి తినకూడదు. ఆహార పదార్థాల్లో అన్నాన్ని ముట్టుకోకూడదు. కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుని ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ రోజంతా కూడా వీలైనంత వరకు మౌన వ్రతాన్ని పాటించడం ముఖ్యం. ఎవరినీ కూడా తిట్టకూడదు, నిందించకూడదు. గట్టిగా పెద్ద పెద్ద అరుపులతో ఇల్లంతా కేకలతో ఉండకూడదు. ఎంత ప్రశాంతమైన వాతావరణంతో కూడుకుంటే అంత ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ ఏకాదశి రోజున శంకు శబ్దం చేసిన, పసుపు రంగు దుస్తులను ధరించిన, ఇంటికి మామిడాకుల తోరణాలు కట్టిన, రావి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించిన, పానకం వడపప్పును నైవేద్యంగా పెట్టినా, తులసి దళాలు తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించినా కూడా సర్వ పాపాలు పోయి జన్మ జన్మలకు సరిపడా పుణ్యం మూటకట్టుకున్న వారు అవుతారు. అంతేకాదు, కోట్లు సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అన్ని రకాల దోషాల నుండి బయటపడి అదృష్టాన్ని ఖచ్చితంగా మూటగట్టుకున్న వాళ్ళం అవుతాము. మన జాతకంలో రాజయోగం పడుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ పనులు చేయాలి. అలానే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. అలానే ఇంటి బయట శుభ్రం చేసి అందమైన ముగ్గులు పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గులు పెట్టి అందులో ఇరువైపులా కూడా సాయంకాలం దీపాన్ని వెలిగించి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు పైన బియ్యం పిండితో ముగ్గులు వేసి విష్ణుమూర్తికి నైవేద్యాలు సమర్పించిన ఏకాదశి నియమాలను పాటించినట్లయితే జన్మ జన్మల దరిద్రాలు, దోషాలు, పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఇల్లు తుడిచే నీటిలో పచ్చకర్పూరాన్ని వేసి ఇల్లును తుడుచుకోవాలి, లేదా రాళ్ల ఉప్పును అయినా వేసి ఇంటిని తుడుచుకోవాలి. ఇరువైపులా దీపాలను వెలిగించి ఇంటి ద్వారానికి ఉండే గడపను శుభ్రం చేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత బియ్యం పిండితో ముగ్గులు వేసి పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. స్నానం అనంతరం ఉతికిన శుభ్రమైన దుస్తులను, శుభప్రదమైన దుస్తులను ధరించాలి. అంటే శుభప్రదమైన పసుపు రంగు దుస్తులు ధరించాలి. పసుపు దుస్తులు లేకపోతే ఎరుపు, ఆకుపచ్చ, ఆరెంజ్, పింక్ కలర్ దుస్తులను వేసుకోవచ్చు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇలా చేయడం వల్ల మీ యొక్క జాతకంలో రాజయోగం పట్టి గ్రహాలన్నీ అనుకూలించి గ్రహ దోషాలు, పీడలన్నీ కూడా తొలగిపోయి జీవితం అంతా కూడా ఆనందంగా మారిపోతుంది. ఈ విధంగా చేసి బియ్యం డబ్బాలు ఇవి వేయడం వల్ల ధన ధాన్యాలకు ఎప్పుడూ కూడా లోటు రాదు. బియ్యం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, ఉండాల్సిందే. ఎందుకంటే మన ఇంట్లో ఎంత బంగారం వెండి ఉన్నా మనకు కావాల్సింది గుప్పెడు బియ్యంతో వండిన అన్నం మాత్రమే. ఎన్ని రకాల పదార్థాలు తిన్నా గుప్పెడు బియ్యంతో వండిన అన్నం తినకపోతే అది తృప్తికరమైన భోజనం కాదు, తృప్తికరమైనటువంటి అంటే మనశ్శాంతికరమైనటువంటి జీవితం కాదు. కాబట్టి ఎంత బంగారం ఉన్నా బంగారాన్ని తినలేము, బియ్యంతో వండిన అన్నాన్ని మాత్రమే తినగలుగుతాము. అలా అన్నం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్య పాత్రను పోషిస్తుంది. అంతేకాదు, మన హిందూ ధర్మాల ప్రకారం అన్నదానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని ఊరికే చెప్పలేదు మన పూర్వీకులు. ఆకలి బాధ అనేది అనుభవించే వారికే తెలుస్తుంది. ఆకలి బాధతో ఉన్నవారికి ఆకలి బాధను తీరిస్తే, అంటే అన్నాన్ని మనం దానం చేస్తే, అన్నదానం చేస్తే గనుక అంతకు మించిన పుణ్యం మరొకటి లేదు.
బంగారం, వెండి దానం చేసినా ఆ పుణ్యం రాకపోవచ్చు. అందుకే అన్నదానానికి ఉన్న ప్రత్యేకమైన స్థానం మరే దానానికి లేదు అని చెప్పుకోవచ్చు. ఆకలితో ఉన్నవారికి కనీసం ఈ ఏకాదశి రోజున కడుపు నిండా అన్నాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా పెడితే కోటి జన్మల పుణ్యమే కాదు, కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున ఒక కిలో బియ్యాన్ని ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. లేదా మనం నెలకు సరిపడా సామాన్లు తెచ్చుకున్నప్పుడు అందులో ఒక రైస్ బ్యాగ్ను అంటే బియ్యం సంచిని కూడా తెస్తూ ఉంటాం కదా. అలా తెచ్చిన వెంటనే ఆ రోజు నుండి మొదలుకొని మీరు ఆ బియ్యం పూర్తయ్యే అంటే అయిపోయే వరకు కూడా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టండి. నెల పూర్తయ్యేసరికి ఆ బియ్యం ఒక కేజీ వరకు తయారవుతాయి. అలా కేజీ వరకు అయిన బియ్యాన్ని మనం ఎవరికైనా దానంగా ఇచ్చినా మనం ప్రతినిత్యం మనం తినడంతో పాటు నెల మొత్తం కూడా ఒక పేదవారికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం మరే దానం చేసినా కూడా రాదు. కాబట్టి ఈ విధంగా ప్రతి నిత్యం కూడా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని నెల రోజుల పాటు పక్కన పెట్టి ఆ బియ్యాన్ని ఒక పేదవానికి దానంగా ఇస్తే ఆ పుణ్య ఫలితం వెలకట్టలేనిది. అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. మీ కుటుంబం మొత్తం కూడా, మీ పిల్ల పాపలందరికీ కూడా ఆ పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, బియ్యం అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. బియ్యంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే బియ్యాన్ని కొనగలుగుతాము. బియ్యాన్ని కొన్న తరువాత అన్నపూర్ణాదేవి కటాక్షం కలుగుతుంది. అయితే మరి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలి అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉండాలి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. విష్ణుమూర్తి అనుగ్రహం పొందితే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉంది అంటే మనకు అన్నపూర్ణాదేవి యొక్క కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో ఈ ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహాన్ని సులువుగా మనం పొందవచ్చు. అంతేకాదు, ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అయితే బియ్యం డబ్బాలో ఇది వేస్తే కనుక తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక మనం ఎప్పుడైనా సరే బియ్యాన్ని అయిపోకముందే మనం తెచ్చిపెట్టుకోవాలి. అలా బియ్యం అనేది పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. అయితే బియ్యం డబ్బాలో ఏది వెయ్యాలో తెలుసుకుందాం. ముందుగా బియ్యం డబ్బాలో వేయడానికి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. అసలు పసుపు రంగు అనేది చాలా శుభప్రదమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది కూడా. పసుపు రంగు ఎక్కడ ఉంటే అక్కడ అంత నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి.
అందులోనే ఒక రావి ఆకును కూడా వెయ్యాలి. ఒక ఇత్తడి లేదా రాగి లేదా వెండి కాయిన్ను కూడా వెయ్యాలి. అవేవీ లేకపోతే ఒక రూపాయి కాయిన్ను వేయాలి. అందులోనే యాలక్కాయ, పచ్చకర్పూరం కూడా వేయాలి. అలా వేసి పసుపు కుంకుమ వేసి మూటలాగా కట్టాలి. ఈ పచ్చకర్పూరం, రావి ఆకు అనేది శుభప్రదమైనటువంటివి, విష్ణుమూర్తికి మహాప్రీతికరమైనవి కూడా. పసుపు కుంకుమలు శుభానికి చిహ్నం కాబట్టి ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. అందులో వేసిన రూపాయి కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటిది. ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని కోట్ల నుండైనా రూపాయి లేకపోతే విలువ ఉండదు. కోటి అనకుండా రూపాయి తక్కువ కోటి అని అంటారు. కాబట్టి రూపాయి అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా ఎక్కాల్సింది మొదటి మెట్టు నుండి ప్రారంభం అవుతూ ఉంటాము. అంటే మొదటి మెట్టులో నుండి మనం పైకి వెళ్తూ ఉంటాము. అలానే రూపాయి స్థానం కూడా అంతే ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఉన్నా రూపాయి నుండి ప్రారంభం అవ్వాలి. కాబట్టి రూపాయి యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఏమాత్రమూ మారదు. ఇక ఆ రూపాయిని మనం క్లాత్లో వేయాలి. పసుపు రంగు వస్త్రంలో రూపాయి కాయిన్, ఒక రావి ఆకును వేయాలి. రావి ఆకు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి మనం రావి చెట్టులో విష్ణుమూర్తిని దర్శించుకుని రావి చెట్టును పూజిస్తాం. కాబట్టి ఏకాదశి రోజున మనం రావి చెట్టుకు పూజలను చేయాలి. అంతేకాదు, మనం ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి ఆకును ఈ యొక్క పసుపు రంగు వస్త్రంలో వేసి పచ్చకర్పూరం, రూపాయి కాయిన్, ఒక యాలక్కాయ, పసుపు కుంకుమలు వేసి మూటలాగా కట్టి ఆ మూటను బియ్యం డబ్బాలో బియ్యాన్ని అటు ఇటు జరిపి ఒక చిన్న గుంట చేసి ఈ మూటను పెట్టి తర్వాత పైనుండి మళ్ళీ బియ్యాన్ని వేసి ప్రతినిత్యము వంటలు చేసుకోవచ్చు. పైన మనం చెప్పుకున్నట్టుగా రోజు అన్నం వండేటప్పుడు ఒక గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టి ఎవరైనా పేదవారికి ఇవ్వాలి. బియ్యం అయిపోవచ్చాయి అనే సమయంలో బియ్యం డబ్బా పూర్తిగా నిండుకోక ముందే మరలా బియ్యాన్ని తెచ్చుకుని డబ్బాలో పోసుకోవాలి. ఇక ఒక నెల తరువాత ఈ మూటను తీసి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండే చెట్టుకు మూటలాగా, అంటే ఒక ముడుపులాగా పెట్టేసి ఇంటికి వచ్చేయండి. బియ్యాన్ని అయిపోకముందే మళ్ళీ బియ్యాన్ని తీసుకుని వచ్చి డబ్బా నింపుకోవాలి. ఇలా చేస్తే కనుక ఎప్పటికీ ధన ధాన్యాలకు లోటు అనేది రాదు. ఐశ్వర్యం, అదృష్టం మీ సొంతం అవుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో నుంచి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.